హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ చిక్కుడు గింజల పులావ్. నార్మల్గా చిక్కుడు గింజలతో కర్రీ చేసుకుంటారు కదండి టమాటా వేసి, అలా కాకుండా ఇలా పులావ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను అనడం కాదు, మీరు కూడా ట్రై చేసి చెప్తారు. ఈ రెసిపీ కోసం నేనైతే నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ నెయ్యి అనేది మీ ఇష్టం అండి, క్వాంటిటీకి తగ్గట్టు అది మారుతుంది. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కాబట్టి. తర్వాత వేసుకున్నాక అది వేగాక 2 బగారాకులు, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, 4-5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ వరకు సాజీరా, 2 ఇలాచీలు, ఇవన్నీ వేయించుకున్నాక దాంట్లో కాస్త కరివేపాకు, తర్వాత 4 పచ్చిమిర్చిలు సన్న కట్ చేసుకుని దాంట్లో వేసుకోండి. ఇది కూడా కారం, మిర్చి కారం ఎక్కువగా ఉంటే కారం తగ్గించుకోవాలి మనము. తర్వాత ఇది బాగా వేసినాక దాంట్లో ఆనియన్ సన్నగా కట్ చేసుకుని దాంట్లో వేసుకోండి. అలాగే పావు కప్ వరకు క్యారెట్ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు ఆనియన్ కూడా కాస్త వేగినాక దాంట్లో మనము మిల్ మేకర్ ఆల్రెడీ పావు కప్ వరకు దీన్ని ఉడికించి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఉడికించి వాటర్ అంతా వంచి పిండేసి ఈ మిల్ మేకర్ దీంట్లో వేసుకోండి. ఈ మిల్ మేకర్ కొంచెం క్యారెట్ కూడా కొంచెం ఆయిల్లో వేగినాక దాంట్లో చిక్కుడు గింజలు వేసుకోండి. చిక్కుడు గింజలు ఒక కప్పు వరకు చిక్కుడు గింజలు వేసుకొని ఇది కూడా కొంచెం ఆయిల్లో వేగేంత వరకు మనం వేయించుతూనే ఉండాలి. ఈ చిక్కుడు గింజలు, మిల్ మేకర్ ఇదంతా ఆయిల్ వేగాక దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్, అలాగే పసుపు అనేది అడిషనల్. నేనైతే జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను, ఇంకా తక్కువే వేసుకున్నాను పావు టీ స్పూన్ కన్నా, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్ కోసం వేసుకున్నాను పసుపు. పసుపు వద్దని కూడా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే పావు కప్ వరకు పుదీనాకులు మంచి నీట్గా కడిగి కట్ చేసుకొని దాంట్లో వేసుకోండి. ఇదంతా మంచి వేగినాక ఇప్పుడు దాంట్లో టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా ప్యూరీ అండి, ఒక 4-5 టమాటాలు మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు టమాటా వేసుకున్నాక దీంట్లో మనం మిర్చి అనేది మీరు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు, నేనైతే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి తినరు కాబట్టి. తర్వాత దీంట్లో బిర్యానీ మసాలా వేసుకున్నాను. బిర్యానీ పౌడర్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు, స్కిప్ చేసేసుకోవచ్చు బిర్యానీ మసాలా. తర్వాత పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ధనియాల పొడి, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోండి. సాల్ట్ కూడా ఇదే టైంలో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. మనకు టమాటా ప్యూరీ వేసుకున్నాం కదండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టుకొని అలాగే మంచిగా ఉడికించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకున్నాక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని దీంట్లో మీరు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇది పులావ్ కాబట్టి నేను పెరుగు వేసుకోలేను, మీరు పెరుగు కావాలంటే పెరుగు కూడా వేసేసుకోవచ్చు దీంట్లో. తర్వాత వాటర్ వేసుకోండి. నేనైతే 2 కప్స్ రైస్ తీసుకున్నా కాబట్టి 3 కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ బాగా మరిగినాక ఈ ఆల్రెడీ అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి దీంట్లో రైస్ వేసుకోండి. ఇదంతా మీకు తెలిసిన ప్రాసెసే. ఇప్పుడు బాస్మతి రైస్ అనేది మనకు విరగకుండా ఉండాలంటే లైట్గా అలా కలుపుకొని పక్కన పెట్టేసి జస్ట్ మూత పెట్టుకోవాలండి. ఎప్పుడైనా రైస్ బాగా హై ఫ్లేమ్ రైస్ వేసినాక ఎప్పుడైనా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలి. మనకు వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి రైస్ ఇలా కనిపిస్తుంది అన్నప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గించుకొని సిమ్లో పెట్టేసుకొని మనం ఉడికించుకుంటే రైస్ మనకు పర్ఫెక్ట్గా అవుతుంది. ఈ టిప్ మీరు కూడా పాటించండి. ఇలా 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 అయినాక నేనైతే కొత్తిమీర ఆకు వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని లైట్గా అలా కలుపుకొని మూత పెట్టేస్తానండి. సిమ్లో పెట్టేస్తాను. అంతసేపు ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఇలా రైస్ మనకు ఇలా అయినాక ఫ్లేమ్ అనేది తగ్గించుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని పైన ఏదైనా గట్టిగా మూత బరువు లాంటిది పెట్టుకోవాలి మూత పైన. ఆ సిమ్లోనే మనకు రైస్ అనేది ఉడుకుతుంది. మనకు రైస్ కూడా వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ తక్కువ అయినా కూడా మనకు కరెక్ట్గా అవుతుంది. ప్రాసెస్ వల్ల బాస్మతి రైస్ కూడా విరగకుండా ఉంటుంది. రైస్ కూడా మంచి పుల్లలు పుల్లలుగా ఉంటుంది, విరగదు. అంతే అండి. జస్ట్ మనం మూత పెట్టేసి నేను ఫ్లేమ్ ఆఫ్ చేశాను. ఆవిరిపోయాక మూత తీస్తే అంతే, రెడీ అయిపోయింది రైస్. బాగుంది రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి సూప్ చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఇంకేంటి, ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే నా కుకింగ్ స్టైల్ నచ్చితే please like, share and subscribe. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much for watching. Please subscribe.